Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ weight loss అవుదాం అనుకునే వాళ్ళకి the best recipe అండి. జొన్నలతో ఈరోజు నేను జొన్నలు ఉప్మా చేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. అలానే weight loss అవుదాం అనుకునే వాళ్ళు కంపల్సరీ వారానికి రెండు సార్లు జొన్నలతో చేసే ఏ వంటనైనా తినండి, వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని నేను అరకప్పు వరకు జొన్నల్ని, తెల్ల జొన్నలండి ఇవి. మీరు పచ్చ జొన్నలు కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు అందుబాటులో ఉన్న ఏ జొన్నలైనా మీరు తీసుకోండి. నేను నా ఒక్కరి దానికే చేసుకుంటున్నాను కాబట్టి నేను అర కప్పు వరకు జొన్నల్ని, అలానే ఒక స్పూన్ వరకు నేను మొక్కజొన్నల్ని తీసుకున్నానండి. మీరు మొక్కజొన్న ప్లేస్లో వేరుగల్లను కానీ లేదా నల్ల శనగలను కానీ తీసుకోవచ్చు. వీటిని బాగా వాష్ చేసేసుకొని వాటర్ వేసుకొని ఒక ఎయిట్ అవర్స్ నానపెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత చూడండి, ఇవి బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసేసుకొని రెండు కప్పుల వరకు వాటర్ని వేసేసుకొని ఒక పది విజిల్స్ అయినా రానివ్వాలండి. జొన్నలు అలానే మొక్కజొన్న సీడ్స్ ఉడకవు. దానివల్ల ఒక పది విజిల్స్ హై ఫ్లేమ్లోని, ఒకే ఒక విజిలు లో ఫ్లేమ్లో రానివ్వండి. ఇప్పుడు పూర్తిగా ఆవిరంతా పోయాక ఒక జొన్నను పట్టుకొని మనం నలిపితే ఇలా ఉడికిపోవాలండి. ఇప్పుడు దానిలో ఉన్న ఎక్సెస్ వాటర్ని ఇలా స్ట్రైన్ చేసేయాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒకే ఒక స్పూన్ వరకు నేను ఆయిల్ని వేసానండి. అది నువ్వుల నూనె వేసాను. ఇప్పుడు ఆయిల్ కాగాక ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాల్ని, అలానే కొంచెం కరివేపాకుని, ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి వేసుకున్నాను. అలానే పచ్చిమిరపకాయల్ని ఒక పచ్చిమిరపకాయనే వేసుకున్నానండి. వేసుకొని వీటన్నిటిని కొంచెం ఫ్రై అవనివ్వాల. ఇప్పుడు చాలా పావు స్పూన్ వరకు నేను ఇందులో సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. weight loss అవుదాం అనుకునే వాళ్ళు కొంచెం సాల్ట్ తక్కువగా తినండి. ఇప్పుడు దీనిలోనే ఒక్క పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేని వాళ్ళు ఒక్క పావు స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలానే పావు స్పూన్ వరకు సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవచ్చు. వేసుకొని ఫ్రై అయ్యాక ముందుగా మనం వడపోసి పెట్టుకున్నాం కదా జొన్నలు, అలానే మొక్కజొన్న సీడ్స్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
అలానే దీనిలో ఒక చిన్న క్యారెట్ని తురుముకొని ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఈ రెండింటిని కొంచెం ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు దీనిలో నేను ఒక్క పావు స్పూన్ వరకు మిరియాల పొడిని వేస్తున్నానండి. మిరియాల పొడి ప్లేస్లో మీరు కారాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ హెల్దీ వేలో మీరు తినాలి అంటే మిరియాల పొడినే యూస్ చేయండి. వేసేసుకొని బాగా కలుపుకొని లాస్ట్గా నాకు ఒక రెండు స్పూన్ల వరకు మామిడి తురుముని వేసుకున్నానండి. మామిడి తురుము లేని వాళ్ళు ఏం చేస్తారంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్క పావు స్పూన్ వరకు మీరు లెమన్ జ్యూసు వేసుకొని బాగా కలుపుకొని పైన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. నేను ఒక మనిషికి సరిపోయినట్టే నేను ఈ కొలతలు మొత్తం చెప్పాను. మీరు ఎక్కువగా చేయాలి అంటే కొలతలు అనేవి ఇంక్రీజ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. వెయిట్ లాస్ రెసిపీ సిరీస్లో ఏ ఏ రెసిపీస్ కావాలో కింద కమెంట్ సెక్షన్.